జాగృతి నవంబర్ 24 దీపావళి సంచిక నుంచి మోక్షపురి కాంచీపురిని గురించి తెలుసుకుందాం. భారతదేశంలో సప్త మోక్షపురములలో కాంచీపురం ఒకటి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, వైశాలి, ద్వారిక, ధ్యేయపురి, తక్షశిలాగయ అని మనం ఈ పుణ్యక్షేత్రాల గురించి చదువుతాం శ్లోకం. అందులో కాంచీపురం కూడా ఉందన్నమాట. అందుకనే సప్తమోక్షపురంలో ఇది ఒకటి అని చెప్పారు. అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటిది. అమ్మవారి ఖండిత శరీర భాగంలోని నాభి స్థానం ఇక్కడ పడిందని స్థల పురాణం. కానీ మిగిలిన శక్తిపీఠాల వలె ఇక్కడ ఆలయం లేదు. కారణం, కామాక్షి ఆలయంలోని శ్రీ గాయత్రి మండపంలో ఆ భాగం పడింది. నాభిస్థానం పడిన గుర్తుగా వెండి తొడుగుతో రాతి స్తంభాన్ని ఏర్పాటు చేశారు. గాయత్రి మంత్రంలోని 24 బీజాక్షరాలతో 24 స్తంభాలతో కామాక్షి ఆలయాన్ని నిర్మించారు విశ్వకర్మ. దేశంలోని 108 ప్రసిద్ధ వైష్ణవ దివ్య దేశాలలో 15 కాంచీపురంలో ఉన్నాయి. వాటిలో ప్రధానమైనది వరదరాజ్ పెరుమాళ్ ఆలయం, అదే విష్ణు కంచి. ఇక్కడే వెండి బంగారు బల్లులను దర్శించుకోవచ్చు. విష్ణుమూర్తి దశావతారంలో ఆరింటికి ఇక్కడ పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. కచ్చపేశ్వర ఆలయం వాటిలో ఒకటి. క్షీరసాగర గాథలోని తాబేలు అవతారం ఇది. కచ్చపం అంటే తాబేలు కదా, అదని ఇది క్షీరసాగర గాథలోని తాబేలు అవతారం అన్నమాట. ఇది యథోత్తకారి పెరుమాళ్ ఆలయంలో వరాహమూర్తిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో విష్ణుమూర్తి ఎడమవైపునకు శయనించి ఉండటం విశేషం. ఇక కామాక్షి ఆలయానికి కూతవేటు దూరంలో మరో వైష్ణవ దివ్యదేశం వామనమూర్తి ఆలయం ఉంది. 32 అడుగుల త్రివిక్రమ విశ్వరూపంగా విష్ణువు వామనుడి రూపంలో దర్శనమిస్తాడు. ఇంత పెద్ద వామన అవతార విగ్రహం మనకి ఇంకెక్కడా కనపడదు. దశావతారాలలో మరొకటి రామావతారం. తొండైనాడుగా పేరొందిన కాంచీపురంలోనే తరుపుత్కులి అనే చోట విజయరాఘవ పెరుమాళ్ ఆలయం ఉంది. సీతాపహరణ సమయంలో రావణునితో పోరాడి రెక్కలు తెగిపడి ఉన్న జటాయువును చూసిన రాముడు సపర్యలు చేసి జరిగిన వృత్తాంతం తెలుసుకుంటాడు. జటాయు మరణానంతరం దహన సంస్కారాలు ఇక్కడే నిర్వహించాడని గాథ.
నరసింహ అవతారం వరదరాజ్ పెరుమాళ్ ఆలయం కింద అంతస్తులో ఉంది. బ్రహ్మ చేస్తున్న యాగాన్ని అడ్డుకునేందుకు సరస్వతి పంపగా వచ్చిన సర్పాన్ని సంహరించడానికి నరసింహ రూపంలో ఇక్కడికి వచ్చాడని చెబుతారు. మరో దశావతార ఆలయం శ్రీకృష్ణాలయం. ప్రపంచంలో ఎక్కడా లేని 25 అడుగుల శ్రీకృష్ణుని విగ్రహం ఇక్కడ ఉంది. ఇక్కడ శ్రీకృష్ణ ఆలయం పాండవదూత శ్రీకృష్ణుని ఆలయంగా ప్రసిద్ధి చెందింది. విష్ణువు 108 దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ 108 దివ్య దేశాలలోని ఈ విగ్రహాలనే అక్కడ ముచ్చింతల్లో రామానుజ దీనిలో ప్రతిష్ఠించారన్నమాట జీయర్ స్వామి. అక్కడికి వెళితే ఇవన్నీ కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు. ఈ 108 ఆలలోని వైష్ణవమూర్తుల్ని అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ కంచిలో అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిన్న చిన్న ఆలయాలుగా ఇచ్చేశారు. 1200 సంవత్సరాల క్రితం నిర్మించారు ఇక్కడ పాండవుతో శ్రీకృష్ణ ఆలయం. ఇది పాండవుల మునిమనవడు జనమేజయుడు మహాభారత గాథను విన్న తర్వాత కృష్ణుని సాక్షాత్కరింపజేసుకోవాలని ఇక్కడ తపస్సు చేసి ఆయనను ప్రసన్నం చేసుకున్నాడని స్థల పురాణం. ఆలయంలో శ్రీకృష్ణుడు అర్ధ పద్మాసనంలో దర్శనమిస్తాడు. ఇది ఈ విగ్రహం ఎత్తు 25 అడుగులు. 108 దివ్య దేశాలలోనిదే అష్టభుజంగ పెరుమాళ్ ఆలయం. మొసలి నోట చిక్కిన గజేంద్రుని రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు 8 చేతులతో ఆయుధాలను ధరించి వచ్చి గజేంద్రునికి మోక్షం కలిగించిన ప్రదేశంగా దీనిని స్థల పురాణం చెబుతున్నది. కాంచీపురంలోని మరో ప్రముఖ దివ్య ఆలయం వైకుంఠ పెరుమాళ్ ఆలయం. 8వ శతాబ్దంలో దీనిని నిర్మించారు. తమిళనాడులోని పలు ఆలయాలకు ఇదే నమూనా అని చెబుతారు. ఆలయంలో 3 గర్భగుడులు, ముగ్గురు మూర్తులు ఉంటారు. 3 భంగిమలలో కొలువుదీరిన విష్ణువు 3 అంతస్తులలో భవనంలో ఉంటాడు. 3 అంతస్తుల భవనంలో ఉంటాడు. కూర్చున్న భంగిమ, శయన భంగిమ, నిలబడిన భంగిమలో స్వామివారు దర్శనమిస్తారు. ఇక్కడి కోనేరును హిందువులు ఒక పక్క, ముస్లిములు మరో పక్క ఉపయోగించుకోవడం విశేషం.
అద్భుత కళా సంపదతో విరాజిల్లే మరొక ఆలయం కైలాసనాథర్ ఆలయం. ఇసుక రాతితో నిర్మించారు. ఎల్లోరా కైలాస ఆలయాన్ని పోలి ఉంటుందని పురాతత్వ శాస్త్రవేత్తలు చెబుతారు. కంచి మరో ముఖ్య ఆలయం మెట్రలేశ్వర శివలింగ ఆలయం. తూర్పు అభిముఖంతో ఉన్న శివలింగం కొద్ది రోజుల తర్వాత పశ్చిమ ముఖంగా మారిన వైనం ఇక్కడ వింటాం. ఇదే ప్రాంగణంలో విష్ణువు శివునిగా మారిన సమయంలోని ఆయన పాదాలు శివలింగం కింద ఉండటం మరొక విశిష్టత. అదే ఉరుగ్వేదర్ ఆలయం. అలా 108 దివ్య దేశాలలోని కొన్ని ప్రముఖమైన ఈ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిన ఆలయాలు విష్ణుమూర్తి ఇక్కడ ఈ కంచిలో చాలా నెలకొన్నాయి అన్నమాట. వీటన్నిటినీ కూడా మనం ముచ్చింతల్లో ఉన్నటువంటి రామానుజ లు ప్రతిష్ఠించినటువంటి ఆ 108 ఆలయాల్లోనూ వీటన్నిటిని చదువుకుంటూ వెళితే అక్కడ అన్ని కింద చక్కగా రాసి ఉంటాయి అన్నమాట. తెలుగులో రాసి ఉన్నాయి, ఇంగ్లీష్లోనూ రాసి ఉన్నట్టున్నాయి. ఈ ఆలయాలన్నీ మనకి అక్కడ ఈ 108 దివ్య దేశాల్లో ఏ భంగిమలో ఏ ఆలయంలో విష్ణుమూర్తి కొలువై ఉన్నాడో, ఏ అవతారంలో కొలువై ఉన్నాడో అవన్నీ అక్కడ చక్కగా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళు అక్కడికి వెళ్ళి. ఇంత గొప్ప క్షేత్రం కంచి. అందుకే దీనిని మోక్షపురి అని కూడా చెబుతారు. స్వస్తి.